నారాయణపేట జిల్లా మాగనూరు జెడ్పీ పాఠశాలలో మరోసారి ఫుడ్ పాయిజన్ జరిగింది. పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై ఒక్క మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులు వాంతులు, విరోచనాలతో బాధపడుతూ ఉండటంతో వారిని మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. కాగా వారం రోజుల క్రితం ఇదే పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి దాదాపు వంద మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. మండల విద్యాధికారి, జిల్లా విద్యాధికారితో పాటు పలువురిని సస్పెండ్ చేయగా మరికొంతమంది ఉన్నతాధికారులకు షోకేస్ నోటీసులు జారీ చేశారు. జిల్లా అడిషనల్ కలెక్టర్ స్వయంగా పాఠశాలను సందర్శించి విచారణ చేపట్టి వంట ఏజెన్సీని తొలగించారు. అయినా మరోసారి అదే పాఠశాలలో సీన్ రిపీట్ అయింది. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నారాయణపేట మాగనూరు జెడ్పీ పాఠశాలలో మరోసారి ఫుడ్ పాయిజన్ జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, ఇంతకు ముందే వారం రోజుల క్రితమే వంద మంది ఆల్రెడీ ఆసుపత్రి పాలయ్యారు ఫుడ్ పాయిజన్ జరగడం వల్ల. మళ్ళీ ఇదే సీన్ రిపీట్ అయింది. అసలు ఎందుకు, ఏమవుతుంది, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, నారాయణపేట జిల్లాలోని మాగనూరు మండల ప్రభుత్వ పాఠశాలలో ఇరవై మంది ఈ రోజు మధ్యాహ్న భోజనం తిని ఇరవై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. వారిని వెంటనే గమనించిన ఉపాధ్యాయులు, ఆ సిబ్బంది వారిని వెంటనే మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గత వారం రోజుల క్రితం కూడా వంద మందికి పైగా ఈ పాఠశాలలో ఆ మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థులు తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఇందులో పదిహేను మంది కూడా Mahabubnagar జిల్లా కేంద్రానికి తరలించి అక్కడ వైద్య చికిత్సలు అందించారు. ఈ ఘటనకు సంబంధించిన బాధ్యులను చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ సంఘటనపై చాలా సీరియస్ గా తీసుకున్నారు. దీనికి సంబంధించి జిల్లా విద్యాధికారితో పాటు ఆ దానికి సంబంధించిన విద్యాశాఖకు సంబంధించిన ఆ ముగ్గురు అధికారులను కూడా సస్పెండ్ చేశారు. మరో నలుగురికి కూడా షోకాజ్ నోటీసు జారీ చేశారు. దానికి సంబంధించి రెండు మూడు రోజుల తర్వాతనే జిల్లా కలెక్టర్ తో పాటు అడిషనల్ కలెక్టర్ కూడా, ప్రత్యేక అధికారులు కూడా ఆ పాఠశాలను సందర్శించి అక్కడ మధ్యాహ్న భోజనం సంబంధించిన ఆహారం ఎలా ఉంది, దానికి సంబంధించిన వంటశాలలు ఎలా ఉన్నాయి పరిశీలించారు. దానికి సంబంధించిన నివేదికలు కూడా ఆ ప్రభుత్వానికి అందించారు. ఈ నేపథ్యంలోనే మరో ఈ రోజు కూడా మధ్యాహ్నం తిన్న మధ్యాహ్నం భోజనం తిన్న విద్యార్థులు ఇరవై మంది పైగా విరేచనాలు, వాంతులతో ఇబ్బందులు పడుతున్న గమనించిన సిబ్బంది, ఉపాధ్యాయులు వారిని వెంటనే మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇప్పుడు వారి పరిస్థితి నిలకడగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనూ మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడ విద్యార్థుల యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారికి అందుతున్న వైద్య సేవలపై కూడా అధికారులను అక్కడ వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. అసలు ఆ పాఠశాలలో చాలా రోజులుగా ఈ వంటశాలకు సంబంధించిన కొన్ని అంటే అపరిశుభ్రత నెలకొని ఉందని, సౌకర్యాలు సరిగా లేవని అధికారులు గతంలో కూడా నివేదికలు ఇచ్చిన ప్రస్తుతము మొన్న వారం రోజుల క్రితం జరిగిన సంఘటన నేపథ్యంలో అక్కడ అన్ని కూడా సౌకర్యవంతంగానే ఏర్పాటు చేస్తున్నామని, దానికి సంబంధించిన తాగునీటి కూడా వాటర్ ఫిల్టర్ వాటరే వాడుతున్నామని, పరిసరాలతో పాటు అక్కడ వంట సామాగ్రి కూడా శుభ్రంగా ఉన్నాయని అక్కడ సిబ్బంది, పోలీ ఉపాధ్యాయులు కూడా చెప్తున్నారు. కానీ ఇటువంటి ఆహారం తిన్న విద్యార్థులు మాత్రం ఆ గతంలో మాదిరిగానే మరోసారి కూడా తీవ్ర అస్వస్థ గురైన సంఘటన. అసలు ఆహారం అక్కడ పాఠశాలకు ఎక్కడి నుంచి బియ్యం వస్తున్నాయి, ఎక్కడి నుంచి వంట సామాగ్రి చేస్తున్నారు, అక్కడ వంట చేసే సిబ్బంది ఏముంది అని మరోసారి కూడా అధికారులు అయితే వాటిపై దృష్టి సారించే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఈ సంఘటన నేపథ్యంలో ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో మన మా మాగనూరు ప్రభుత్వ ఆసుపత్రి అయితే ఒక ఈ అస్వస్థ గురైన పాఠశాలగా పేరు గాస్తుందని చెప్పవచ్చు. ఈ అధికారులు కూడా ఖచ్చితంగా నారాయణపేట జిల్లా అధికారులు, ఇప్పుడు ప్రస్తుతము జిల్లా కలెక్టర్ కూడా అక్కడ వైద్య సిబ్బందికి, అక్కడ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు కూడా ఫోన్ లో వాకప్ చేసినట్టు తెలుస్తుంది. ఆ విద్యార్థులకు ఎలాంటి వైద్య చికిత్సలు అందుతున్నాయి, ఎలాంటి పరిస్థితి ఉంది, వాళ్ళకి ఏమైనా సీరియస్ గా ఉంటే Mahabubnagar కు లేదా ఇతర ప్రాంతాలకు ఏమైనా తరలించే అవకాశం ఉందా అని దానిపైన కూడా ఆరా తీస్తున్నారు Soujanya.
Right, thank you Venkatesh.